పల్లా రాజేశ్వర్ నాయకత్వం! పల్లా రాజేశ్వర్ నాయకత్వం! పల్లా రాజేశ్వర్ నాయకత్వం!
శాసనసభ్యుల మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము బచ్చన్నపేట గ్రామ ప్రజల తరఫున. ఎందుకంటే జనగామ కాన్స్టిట్యున్సీలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి సీతక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ గుండాయిజం చేసి కాంగ్రెస్ మంత్రివర్యులను కాన్స్టిట్యున్సీలో తిరగనీయకుండా చేసినటువంటి ఘనత కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయినటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వాళ్ళ కుమారునికే చెందుతుంది. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో మంజూరైనటువంటి ఆ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి సీతక్క గారిని మా ఎమ్మెల్యే గారు మర్యాదపూర్వకంగా కలిసి వారికి అభినందనలు తెలియజేస్తున్న క్రమంలో మా ఎమ్మెల్యే గారి పైన ఈ గుండాయిజం చేయడం అనేది తగిన చర్య కాదు. ఇలాంటి వ్యవహారాలు చేస్తే ఈ మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ మీ కాంగ్రెస్ ఇన్ఛార్జీలకు ఏ పరిస్థితులు ఉంటారో ఒకసారి ఆలోచించుకోవాలి. అధికారం ఉంది కదా అని మంత్రి గారు వచ్చినప్పుడు మేము సహకరిస్తుంటే మా పైన దాడులు చేసి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని గో బ్యాక్ అనడం ఇదెక్కడి శోచనీయం? మిమ్మల్ని ఏమన్నా మాట్లాడినామా? మీరు అసలు ఏం జరుగుతుందో జరగలేని పరిస్థితిలో ఉన్నారు. అసలు మంత్రి గారి దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తీసుకుపోవడానికి మా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్న క్రమంలో ఈ విధమైనటువంటి చర్యలకు దిగడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము మేము.